హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? నేను చూపించే వీడియోలో the gate mall. నాకు బాగా నచ్చేది ఈ మాలే. ఈ మాల్ చుట్టూ నేను మొత్తం లైట్ ఫోకస్ చూపిస్తాను. ఇప్పుడైతే చీకటి కాలేదు, చీకటి అయ్యాక చూపిస్తాను. అవుట్ సైడ్ అయితే చాలా బాగుంది. చూడండి లైట్ ఫోకస్. ఇదే the gate mall. మా మేడం వాళ్ళు అయితే షాపింగ్కి వచ్చారు. వెళ్తూ వెళ్తూ మా మేడం వెయిట్ చెయ్యి నువ్వు, నేను వచ్చేస్తాను తొందరగా అని చెప్పి వెళ్ళింది లోపలికి. ఈ బిల్డింగ్ చుట్టూ అయితే మొత్తం లైట్ ఫోకస్ పెట్టారు. ఇప్పుడైతే నేను లోపలికైతే వెళ్ళలేను, ఎందుకంటే మా మేడం ఫోన్ చేసి బండి తీయు అని చెప్పింది. ఓకే గైస్, ఎంతమంది గేట్ మాల్ వచ్చారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే బయట చూపించాను కదా, నెక్స్ట్ వచ్చినప్పుడైతే లోపల మొత్తం చూపిస్తాను. విజిట్ చేయని వాళ్ళు విజిట్ చేయండి. చాలా మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ని అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye, Tata.